ఈరోజు అలాంటి గుర్తింపు రావాలన్నా, మన సమస్యలు మనం తీర్చుకోవాలన్నా ఒక అసోసియేషన్ అనేది ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఆ అసోసియేషన్కి తాలూకు కావాల్సిన నిధులు కానివ్వండి, లేదంటే అవసరాలు కానివ్వండి కూడా భర్తీ చేసుకోవడం ఇంకా ఇంపార్టెంట్. అలాంటి క్రమంలో అక్కడ నాయకుల పాత్ర కూడా ఎంతో ఉంటుంది. వారికి కావాల్సిన విషయాలని, వారికి కావాల్సిన వనరుల్ని అందించడంలో నాయకులు కూడా, అక్కడున్న నాయకులు కీలక పాత్ర పోషిస్తారు. కాబట్టి ఈరోజు మీరు నన్ను ఒక అభ్యర్థనతో నా దగ్గరికి వచ్చారు. నిజంగా రేపొద్దున నాకు అంతటి అధికారం కానీ శక్తి కానీ లభిస్తే తప్పకుండా మీకు మీరు కోరిన విధంగా నా పరిధిలో జరిగే ప్రతి అంశం కూడా మీ దాకా నేను చేరవేస్తానని సభాపూర్వకంగా చెప్తున్నాను. నా వల్ల జరిగేది అది ఏదైనా సరే, ఒక ఎమ్మెల్యేగా నేను ఈ స్థలం కేటాయించగలిగే శక్తి నాకుంటే, ఇది మనకి ఫస్ట్గా మీరు గమనించాల్సింది, ఇది అర్బన్ ఏరియా. ఈ అర్బన్ ఏరియాలో మనం ఒక స్థలాన్ని కేటాయించి దానికి ఒక బిల్డింగ్ని ఇప్పించి చేయాలి అని అంటే దానికి ఉన్న పూర్వాపరాలు మనం పరిశీలించాల్సిన అవసరం చాలా ఎక్కువగా ఉంటుంది. మిగతా గ్రామాలతో పోల్చుకుంటే మనకి సిటీల్లో కాస్త ఎక్కువగా ఉంటుంది. కాబట్టి నేను నా పరిధిలో ఉండే ఏ అంశాన్ని కూడా నేను ఎట్టి పరిస్థితిలో వదలనండి.